Hello everyone, welcome back to my channel. This is Deepti. And ఈరోజు వచ్చేసి నేను లాస్ట్ మే మంత్లో చేసినటువంటి cakes అన్నీ కూడా ఈరోజు మీకు చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ వీడియోస్ ఏమీ కూడా నేను షూట్ చేయలేదండి. సో అందుకని చెప్పి డిజైన్స్ ఎలా చేశాను అన్నది ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి మీకైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 1 kg cake అండి. ఇది క్రీమ్ అనేది మనం పైపింగ్ బ్యాగ్తో పెట్టుకుంటే మనకి డిజైన్ అన్నది అలా వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి 2 kg butter scotch flavour అనమాట. ఇది డోరా థీమ్లో అడిగారండి. సో నేను ఇలా ప్లెయిన్ కేక్ చేసిన తర్వాత దీని మీద టాపర్స్ వచ్చేసి ఫోటో ప్రింట్ అయితే తీపించాను అనమాట. ఇవి మనం ఇమేజెస్ గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి ఇమేజెస్ వస్తాయి. HD images download చేసుకొని మనం నార్మల్గా ఫొటోస్ని ఎలా ప్రింట్ చేయించుకుంటామో సో అలాగే ప్రింట్ చేయించుకోవాలన్నమాట. మనకి ఏ సైజ్ కావాలి అంటే హైట్ ఎంత కావాలి, విడ్త్ ఎంత కావాలి అనేది మనం వాళ్ళకి చెప్తే వాళ్ళైతే మనకి ఒకటే షీట్ మీద మనకి ప్రింట్ చేసేసి ఇచ్చేస్తారు. సో వాటిని మనం కట్ చేసుకున్న టాపర్స్ కింద పెట్టేసుకోవడమేనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పైడర్ మ్యాన్ థీమ్ కేక్ అండి. ఇది వచ్చేసి బ్లూబెర్రీ ఫ్లేవరు, 1.5 kg eggless అనమాట. సో ఇదైతే టాపర్స్ స్పైడర్ మ్యాన్, ఆ పైన నెంబర్ 4 స్పైడర్ మ్యాన్ 4 కనిపిస్తుంది కదండి. అండ్ స్పైడర్స్, నెక్స్ట్ వెబ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఫోటో ప్రింట్ అనమాట. రిమైనింగ్ ఈ బ్రిక్స్ కింద నేము ఇవన్నీ ఉన్నాయి కదా, నెంబర్ 4 బ్లూ కలర్తో నెంబర్ 4 రాశాను. And back side toppers blue and red toppers పెట్టాను కదా లాలీపాప్స్ లాగా, ఇవన్నీ కూడా ఫాండెంట్తో చేశానండి. నాకు పంపించినటువంటి ఇమేజ్లో ఎలా ఉందో సేమ్ యాజ్ it is నేను అలాగే పెట్టడానికి ట్రై చేశాను అనమాట. అవసరమైతే మీకు పక్కన ఇమేజ్ వాళ్ళు పెట్టింది కూడా మీకు యాడ్ చేస్తాను, యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఫోటో ప్రింట్తో చేసినవన్నీ కూడా మనం ప్లాస్టర్ తోటి స్టిక్ చేసేసుకొని మనం పెట్టేసుకోవడమే అనమాట. అండ్ ఫాండెంట్తో చేసినవన్నీ కూడా ఫాండెంట్ కొంచెం ముందుగా చేసి పక్కన పెట్టుకుంటే ఏంటంటే అవన్నీ కూడా కొంచెం స్టిఫ్గా అవుతాయి అనమాట, మెత్తగా లేకుండా స్టిఫ్గా అవుతాయి. సో ముందుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ పిక్ ఇమేజ్లో ఏంటంటే లాలీపాప్స్లా ఉన్న వాటి మీద చిన్న చిన్న గోల్డెన్ కలర్లో స్టార్స్లా ఉంటే నేను ఎడిబుల్ దాంతో ఎడిబుల్ డస్టర్తో నేను స్టార్స్ అయితే వేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా కేక్ ఇలా చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 1 kg అండి. 1 kg strawberry flavour చెప్పారు. ఇది ఇమేజ్లో కొద్దిగా హైట్ ఉంది, విడ్త్ తగ్గింది. బట్ నేనేంటంటే విడ్త్ పెంచి హైట్ తగ్గించాను అనమాట. సేమ్ యాజ్ it is అలాగే పెట్టడానికి ట్రై చేశాను. అండ్ ఈ వైట్ బాల్స్ ఉన్నాయి కదా ఇప్పుడు పెడుతున్నాను దాని మీద, ఇవి కూడా ఎడిబుల్ అనమాట. ఎడిబుల్ మీన్స్ ఫాండెంట్ అనమాట. ఫాండెంట్తో చేశాను. యాజ్ it is పిక్చర్లో ఎలా ఉందో నేను మ్యాక్సిమం అట్లాగే ట్రై చేయడానికి ట్రై చేశాను. బట్ ఇంకొంచెం లుక్ అనేది ఇంకొంచెం ఎలిగెంట్ అవ్వడానికి ఏం చేశానంటే సైడ్ నేను ఇక్కడ గోల్డెన్ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, ఎడిబుల్ గోల్డెన్ ఫ్లేక్స్తో నేను డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ బాల్స్ అన్నీ కూడా ఫాండెంట్తో చేసినవే. అండ్ పైన టాపర్స్ వచ్చేసి వాళ్ళు పంపించినటువంటి ఇమేజ్లో బటర్ఫ్లైస్ ఉన్నాయి. బట్ నా దగ్గర బటర్ఫ్లైస్ లేవంటే వాళ్ళు ఇలా లవ్ సింబల్స్ పెట్టమని చెప్పారు. సో అందుకని చెప్పి నేను ఫైనల్గా కేక్ వచ్చేసి ఇలా లవ్ సింబల్స్తో ఇవి కూడా ఫాండెంట్తో చేశాను అనమాట. చేసి ఇలా స్టిక్ చేసేసుకొని దీనిపైన అయితే పెట్టాను. సో చుట్టూతో ఇలా గోల్డెన్ ఫ్లేక్స్తో నేను ఫినిషింగ్ అయితే ఇచ్చాను అనమాట. కొంచెం లుక్ బాగుంటుంది కదా అని చెప్పి. సో అదనమాట. ఫాండెంట్తో చేసిన ప్రతిదీ కూడా మీరు ఎప్పుడైతే డెలివరీ ఇవ్వాలనుకుంటున్నారో అప్పుడు దాని మీద పెట్టి వాళ్ళకి ఇవ్వండి, కానీ ముందుగా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టమాకండి, అది మెల్ట్ అయిపోతుంది, ముద్దలా అయిపోతుంది అనమాట, అసలు బాగోదు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కేక్ అయితే 1 kg అండి, 1 kg strawberry flavour అనమాట. ఇది కూడా ఏంటంటే వాళ్ళు పెట్టిన ఇమేజ్లోనే సేమ్ యాజ్ it is చేశాను. బట్ ఏంటంటే కొంచెం డిజైన్ ఎక్కువైతే వేసాను అనమాట. నాకు నచ్చినట్టు చేయమన్నారు, రిఫరెన్స్ పిక్ పెట్టారు. సేమ్ యాజ్ it is అలా అవసరం లేదు, మాకు లుక్ బాగుండేలా చేయండి అని చెప్పేసి అంటే నేను వచ్చేసి ఇలా చేశాను అనమాట. అండ్ పైన వేసాను చూసారా డ్రిప్పింగ్స్, అవన్నీ కూడా వైట్ చాక్లెట్లో నేను కలర్ మిక్స్ చేసుకొని అయితే ఇలా డ్రిప్పింగ్స్లా వేసాను అనమాట. వైట్ చాక్లెట్లో వేస్తే మనకు మంచిగా బాగుంటుంది లుక్. సో ఫైనల్గా ఇది వచ్చేసి eggless కేక్ అండి. అండ్ ఇప్పుడు చూపించేది కూడా eggless chocolate cake అనమాట. సో eggless అనేది చాలామంది eggless అనగానే కర్డ్తో చేస్తారండి. అసలు కర్డ్తో eggless కేక్ కనుక ప్రిపేర్ చేస్తే అస్సలు బాగోదండి, ముద్దలా ఉంటుంది. నాకైతే టేస్ట్ నచ్చదు, అస్సలు బాగోదు అనిపించదు అనమాట. అందుకని మ్యాక్సిమం కర్డ్తో అసలు eggless కేక్ చేయను. సో నేను eggless కేక్ని ఎలాగా ప్రిపేర్ చేస్తాననేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో చూస్తూ ఉండండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్టెప్ బై స్టెప్. ఈ ఇప్పుడు చూపించినటువంటి eggless cakes అన్నీ కూడా నేను ఇలా ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోయే వీడియోలాగే చేస్తానమాట. ఈ కేక్ చాక్లెట్ కేక్ అయితే కాంప్లిమెంట్స్ మామూలుగా రాలేదండి. సో మీకు వీలైతే లాస్ట్లో కాంప్లిమెంట్స్ అన్నీ కూడా మీకు యాడ్ చేస్తాను వీడియోలో. సో ఇప్పుడు eggless కేక్ నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తాను. ఇప్పుడు చేస్తున్నది వచ్చేసి ఇందాక చూపించాను కదండి 1 kg strawberry flavour అని చెప్పి. సో దానికోసం అయితే eggless ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగ 1 కప్తో ఇలా తలకొట్టి తీసుకోండి, ఏ మెజర్మెంట్ అయినా ఇలాగే తీసుకోవాలన్నమాట. ఎవరో అడిగారు మీరు నార్మల్గా తీసేసుకుంటున్నారు అని చెప్పి. నార్మల్గా కాదండి, నాకు అలవాటు అయింది కాబట్టి నేను కప్తో అలా తలకొట్టుకోకుండా నార్మల్గా తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా మనం చేసేటప్పుడు ఇలా ఏ కప్తో తీసుకున్నా ఎలా స్పూన్తో తీసుకున్నా తలకొట్టి ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. సో ఇది 1 kg కాబట్టి 1 cup flour and 1 tsp వచ్చేసి baking powder, half tsp baking soda and pinch salt వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని జల్లించేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను 1 కప్కి హాఫ్ కప్ వరకు నేను షుగర్ని తీసుకుంటున్నానండి. అదేంటి 1 కప్కి 1 కప్ షుగర్ తీసుకోవాలి కదా అనుకుంటారు. బట్ నేను ఇక్కడ మీకు ముందే చెప్పాను కదా, నేను eggless అంటే నేను కర్డ్తో చేయట్లేదండి. సో కర్డ్తో చేయట్లేదు కాబట్టి మీకు ప్రాసెస్లో చెప్తాను. ఇప్పుడు హాఫ్ కప్ షుగర్ని తీసుకున్నాను కదండి, షుగర్ని మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకుంటున్నాను అనమాట. నేను షుగర్ని షుగర్ లాగే తీసుకుంటానండి, అది ఎందుకన్నా చెప్తాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1/4 కప్ వచ్చేసి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ ఆయిల్లోని ఇప్పుడు మనం దీంట్లో ముందుగా మిక్సీ పెట్టుకున్నాం కదా హాఫ్ కప్ షుగర్ పౌడర్ని, హాఫ్ కప్ షుగర్ని. సో ఈ హాఫ్ కప్ షుగరు మనం కొలిస్తే ఏంటంటే 1 కప్ మ్యాక్సిమం 1 కప్ పైన 1 కప్ అవుతుందన్నమాట. సో ఇదంతా కూడా ఇందులో వేసుకోండి. ఇందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మనం తీసుకున్నటువంటి ఆయిల్కి ఈ షుగర్ పౌడర్కి ఏంటంటే పొంతన ఉన్నది కాబట్టి సరిపోదు కాబట్టి కొంచెం ఉండల్లా కట్టేస్తుంది. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఉండలా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. మిల్క్ ఎంత అంటే ఒక హాఫ్ కప్ మిల్క్ తీసుకోండి. ఒకేసారి మిల్క్ అయితే యాడ్ చేయొద్దు. కాచి చల్లార్చిన పాలు తీసుకోవచ్చు, లేదు అంటే పచ్చిపాలను తీసుకోవచ్చు. బట్ నేను ఎప్పుడు పచ్చిపాలు తీసుకోలేదు, నార్మల్గా కాచి చల్లార్చినటువంటి పాలు మాత్రమే ఎప్పుడు యూజ్ చేశాను. ఒకవేళ మీరు ట్రై చేయాలంటే ట్రై చేయండి.
అండ్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఒకసారి కొద్ది కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ ఈ షుగర్ అనేది కంప్లీట్గా కరిగిపోయే వరకు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా, ఇప్పుడు నేను కొంచెం పోసాను కదా, ఒకసారి మిక్స్ చేశాను, లమ్స్ అవి లేకుండా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం థిక్ అవుతుంది. థిక్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొంచెం కలిపిన తర్వాత ఇలా అయిందనమాట. ఇలా అయిన తర్వాత కొద్ది కొద్దిగా మళ్ళీ ఇంకొంచెం మిల్క్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అందరూ కూడా షుగర్ పౌడర్ని కదండి తీసుకుంటారు, మీరు డైరెక్ట్ షుగర్ని ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పి. నేను అలా ఫస్ట్లో షుగర్ పౌడర్తోనే చేసేదాన్ని. బట్ షుగర్ పౌడర్తో చేసినప్పుడు కస్టమర్స్ అనేవారు మాకు స్వీట్ సరిపోవట్లేదండి, స్వీట్ సరిపోవట్లేదండి అని చెప్పి చెప్పేవారు అనమాట. సో దానికోసం అయితే నేను ఇలా డైరెక్ట్గా షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. సో వన్స్ మనకి కొంచెం లూజ్ అయింది అని అనుకున్నప్పుడు ఇప్పుడు మీకు ఇక్కడ నేను 1/4 కప్ చూపిస్తున్నాను, కానీ హాఫ్ కప్ అండి. హాఫ్ కప్తో half cup milk maid add చేసుకోండి. ఇక్కడ మనం 1 కప్పు ఫ్లోర్ తీసుకున్నాం కాబట్టి 1 కప్పు ఫ్లోర్కి హాఫ్ కప్పు మిల్క్ మేడ్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ మిల్క్ మేడ్ స్వీట్గా ఉంటుంది కదా, సో అందుకని చెప్పి నేను హాఫ్ కప్పు షుగర్ని తీసుకున్నాను అనమాట. Half cup sugar, half cup milk maid add చేస్తే మీకు స్వీట్నెస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ నేను 1/4 కప్పే చూపించాను, బట్ 1/4 కప్తో నేను 2 టైమ్స్ వేసుకున్నాను అనమాట. ఆ క్లిప్ సెకండ్ టైం వేసింది అయితే మిస్ అయింది. సో ఈ మిల్క్ మేడ్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మనకి థిక్ అవుతూ ఉంటుంది కదా, సో ఇలా థిక్ అవుతుంది అనుకున్నప్పుడే మనకి తిప్పడానికి కష్టంగా ఉంటుంది. సో అలాంటప్పుడు పక్కన హాఫ్ కప్ మిల్క్ పెట్టుకున్నాం కదండి, హాఫ్ కప్ మిల్క్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఒకసారి గుర్తుపెట్టుకోండి, egglessలో మెయిన్గా ఇది కనుక లూజ్ అయింది అంటే కనుక మీ కేక్ అనేది కిందకి గుంటలా పడిపోతుందండి. అది గుర్తుపెట్టుకోండి. పర్ఫెక్ట్గా కలుపుకోవాలన్నమాట. అలానే మరీ టైట్గా కలుపుకోకూడదు, టైట్గా కలుపుకుంటే పగిలినట్టు అవుతుంది. సో పర్ఫెక్ట్గా ఎగ్జాక్ట్గా కలుపుకోండి. మిల్క్ ఒకేసారి వేసుకోకుండా మీరు టెక్స్చర్ అనేది చూసుకోండి, కన్సిస్టెన్సీ ఎలా ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు నేను దీంట్లో హాఫ్ టీఎస్పీ వచ్చేసి వెనిలా ఎసెన్స్, హాఫ్ టీఎస్పీ వచ్చేసి స్ట్రాబెర్రీ ఎమల్షన్ అనమాట. ఇది ఎమల్షన్ కాబట్టి కలర్ కూడా యాడ్ అయిపోతుంది. స్ట్రాబెర్రీ ఎమల్షన్ యాడ్ చేశాను. సో కలర్ వచ్చేసి ఈ టైప్లో వస్తుందన్నమాట. ఇది కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను స్పాచ్లా తీసుకుని నీట్గా మనం కేక్ టిన్లో వేసేసుకోవడమేనమాట. సేమ్ అదే ప్రాసెస్లో నేను eggless chocolate cake కూడా చేశానండి, అదే ప్రాసెస్. బట్ నేను ఇక్కడ ఏంటంటే ఇది చేస్తున్నప్పుడు షూట్ చేయలేదు, అండ్ ఆ కేక్ కుక్ అయిన తర్వాత షూట్ చేయలేదు అనమాట. అందుకని ఈ కేక్ని చూపిస్తున్నాను నేను. సో ఈ కేక్ eggless అండి. దీని మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాక్లెట్ eggless cake ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి మెజర్మెంట్స్ అన్నీ నోట్ చేసుకోండి. యాజ్ it is ఇప్పుడు నేను చూపించినట్టే అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అసలు నేను ఎప్పుడు కోరితే చేయను అనమాట. సో ఇప్పుడు ఈ చాక్లెట్ కేక్ని నేను ఎలాగ ఫిల్లింగ్ చేసుకొని చాక్లెట్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, మీకు కూడా చూడడానికి బోరింగ్గా ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఈ చాక్లెట్ కేక్ని ఎలా ఫిల్లింగ్ చేసుకుని చూపిస్తాను. Thanks for watching. Please subscribe my channel.